జీవితం అందరికీ ఒకేలా ఉండదు. అవమానాలు, అవహేళన మధ్య ఎక్కువ శాతం కష్టాల వలయంలో చిక్కుకున్నవారే. మనలోని చాలామంది అలాగే ఈ జీవితాన్ని నెట్టుకుంటూ వస్తున్నారు. నా కథ కూడా అలాంటిదే. నా పేరు కవిత. నా వయసు 33 సంవత్సరాలు. నేను ముగ్గురు అందమైన కుమార్తెలకు తల్లిని. వారి పేర్లు కావ్య, ప్రియా, ఇంకా మాయ. వారే నా లోకం. ఈ ప్రపంచంలో వారికంటే ఎక్కువ ఏదీ కాదు నాకు. నేను వారి కోసమే బ్రతుకుతున్నాను. నాకు జీవితం అంత సులభం కాదు. నా తల్లి నా చిన్నతనంలోనే మరణించింది. నా తండ్రి నన్ను కష్టపడి కూలి పని చేసి బ్రతికించాడు. నా తండ్రి నాకు కష్టపడి పెళ్లి చేశాడు. కానీ నా చిన్న కూతురు చిన్నపిల్లగా ఉన్నప్పుడు నా భర్త నన్ను విడిచి వెళ్ళిపోయాడు. ఇక మళ్ళీ తిరిగి రాలేదు. అతను ఎప్పుడూ నన్ను నా పిల్లల్ని ప్రేమగా చూడలేదు. ఎప్పుడూ డబ్బు సంపాదించడం, తన చెడు వ్యసనాలకి వాటిని ఖర్చు పెట్టడం తప్ప మమ్మల్ని ఎప్పుడూ మనుషుల్లా చూడలేదు. అతను మమ్మల్ని ఎప్పుడో పూర్తిగా మర్చిపోయాడు. అతడు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళినప్పటి నుంచి నేను ఒంటరిగా నా ముగ్గురు కూతుర్ని పెంచుతున్నాను. నాకు సహాయం చేయడానికి కుటుంబం లేదు. నా చిన్నతనంలో మా నాన్న కూలి పని చేస్తూ ఉన్నప్పుడు ఓనర్ దగ్గర నుంచి ఒక స్కూటర్ తెచ్చి సరదాగా నాకు నేర్పించాడు. ఇప్పుడు నాకు అదే జీవనాధారంగా మారింది. నేను ఒక ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాను. చుట్టూ సమాజం నన్ను చిన్నచూపు చూసింది. నాకు పెద్ద ఇల్లు లేదు. నా దగ్గర డబ్బులు కూడా లేవు. నేను ఒక చిన్న ఇంట్లో అద్దెకి ఉంటున్నాను. నాకు మంచి ఉద్యోగం లేదని ప్రతిరోజు బాధపడుతున్నాను. నాకు కాలేజ్ డిగ్రీ లేదు.
అయినప్పటికీ నేను చాలా స్ట్రాంగ్గా నిలబడి ఇప్పటికీ నా మనోధైర్యాన్ని వదులుకోలేదు.
ఆ ధైర్యంతోనే నేను ఇప్పుడు ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాను. నాకు సొంత ఆటో లేదు. నేను ఆటో అద్దెకి తీసుకుంటున్నాను. నేను దానికోసం ఓనర్కి డబ్బులు చెల్లిస్తాను. ఆపై నేను పగటిపూట డ్రైవ్ చేస్తాను. ఎమర్జెన్సీ అయితే తప్ప రాత్రిపూట ప్రయాణం చెయ్యను. ఆటో డ్రైవర్గా నేను వారిని ఎక్కడికి తీసుకువెళ్లాలో తీసుకువెళ్తాను. కొంతమంది దయగలవారు సభ్యతతో మెలుగుతారు. కొందరు మొరటుగా ఉంటారు. ఇంకొందరు చిన్నచూపుతో నాకు డబ్బులు చెల్లించరు. కానీ నాకు ఈ డ్రైవింగ్ పని ఎందుకు అంటే డబ్బు అవసరం కాబట్టి. నేను ఆహారం కొనాలి అన్నా, నా కూతుళ్ళు బట్టలు కొనుక్కోవాలన్నా అదనంగా రాత్రిపూట కూడా పని చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నేను నా కూతుర్లు ఆహారం తినాలి అన్నా మా రోజువారీ ఖర్చులకి నా సంపాదనే సరిపోతుంది. మరి ఆపై నేను ఉన్న ఇల్లు అద్దె ఎలా చెల్లించాలి? కాబట్టి నేను ఎక్స్ట్రా అవర్స్ డ్రైవింగ్ చేయాల్సిందే. నేను అలసిపోయినప్పుడు పని చేయాల్సిందే. అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా పని చేయాల్సిందే. నేను వారిని పొద్దున్నే రెడీ చేసి స్కూల్కి పంపి నా డ్రైవింగ్కి వెళ్తాను. మళ్ళీ సాయంత్రం చీకటి పడిన తర్వాత కానీ ఇంటికి తిరిగి రాలేను. కొన్నిసార్లు నా కూతుర్లు నిద్రపోతున్నప్పుడు వస్తాను. ఆ సమయంలో వారు చాలా అందంగా ఉంటారు. నేను వారి చిన్న చిన్న చేతుల్ని తాకుతాను. వారి నుదుటిపై ముద్దు పెట్టుకుంటాను.
నేను వారికి మంచి జీవితాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. నేను ప్రతి తల్లిలాగే వారు సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. నాకు లేనివన్నీ వారికి ఉండాలని కోరుకుంటాను. కానీ జీవితం అంటే ఒక కష్టాల వలయం. ఒక సాయంత్రం నేను నా కూతుళ్ళు కలిసి ఇంటికి వెళ్తున్నాము. వాతావరణం కొంచెం భయానకంగా ఉంది. ఆకాశం చీకటిగా, మరో పక్క వర్షం భారీగా పడుతుంది. రోడ్లు రద్దీగా భారీ వర్షంతో నిండిపోయి ఉన్నాయి. ప్రియా, కావ్య వెనక సీట్లో కూర్చొని ఉన్నారు. ఇంకా మాయా నేను ముందు సీట్లో ఉన్నాము. అమ్మ, నాకు చలిగా ఉంది అంటుంది మాయ. ఆమెకు 5 సంవత్సరాలు మాత్రమే. నేను నా కాకి షర్టు ఇచ్చి కప్పుకోమని చెప్పాను. కానీ ఇంకా చల్లగా అంటుంది. కొంచెం ముందుకు వచ్చాం. రోడ్డు ఖాళీగా ఉంది. వర్షం కారణంగా స్ట్రీట్ లైట్స్ మసకగా ఉన్నాయి. నేను హ్యాండిల్ని గట్టిగా పట్టుకున్నాను. నా చేతులు వణుకుతున్నాయి. నాకు కొంచెం మనసులో భయంగా ఉంది. అదే సమయంలో అకస్మాత్తుగా ఒక పెద్ద కారు వచ్చి క్లాష్ ఇచ్చింది. అది ఒక భయంకరమైన యాక్సిడెంట్. నాకు చాలా నొప్పిగా ఉంది. ఏం జరుగుతుందో తెలియట్లేదు. కళ్ళు మొత్తం మసకగా ఉన్నాయి. మెల్లగా నేను స్పృహ కోల్పోయాను. నేను కళ్ళు తెరిచినప్పుడు ప్రతిదీ నల్లగా మారింది. నాకు బీప్ శబ్దాలు వినపడుతున్నాయి. మెడిసిన్ స్మెల్ వస్తుంది. నేను హాస్పిటల్లో ఉన్నానని నాకు అర్థమయ్యింది. నేను లేచి కూర్చోవడానికి ప్రయత్నించాను. కానీ నా శరీరం సహకరించట్లేదు. నా తలకు పెద్ద గాయమైంది. బరువుగా ఉంది. నా చేతులు బలహీనంగా ఉన్నాయి. అప్పుడు నాకు ప్రమాదం గుర్తుకు వచ్చింది. నా కూతుర్లు ఎక్కడ ఉన్నారో తెలియక చాలా కంగారుగా ఉంది. మాట్లాడడానికి ప్రయత్నించాను. ప్రియా, కావ్య, మాయ. కానీ నా గొంతు ఎండిపోయింది. నా గొంతు నొప్పిగా ఉంది. నోటమాట రావట్లేదు. ఒక నర్సు నా దగ్గరికి వచ్చే ఆమె, మెల్లగా, ఎక్కువ కదలకండి, మీరు పెద్ద ప్రమాదంలో ఉన్నారు అని ఆమె చెప్పింది. నా కూతుళ్ళు ఎక్కడ ఉన్నారు అని నేను అడిగాను. కొన్ని నిమిషాల తర్వాత తలుపులు తెరిచింది. 3 చిన్న చిన్న బొమ్మలుగా నా కూతుర్లు గదిలోకి పరిగెత్తుకొచ్చారు. అమ్మా అని వారు ఏడ్చారు. వారు నన్ను కౌగులించుకున్నారు. నా చేతులు పట్టుకుంటున్నారు. వారు నా ముఖాన్ని ముద్దు పెట్టుకుంటున్నారు. నేను ఏడవడం ప్రారంభించాను. నేను వారిని వీలైనంత గట్టిగా పట్టుకున్నాను. డాక్టర్ గదిలోకి వచ్చాడు. అతను కొంచెం గంభీరంగా ఉన్నాడు. బాధపడకండి, గుండె నిబ్బరం చేసుకోండి. చిన్న చెడు వార్త ఉంది. మీ కాలు విరిగిపోయింది. మీకు శస్త్రచికిత్స అవసరమని చెప్పాడు. నా కాలు విరిగిపోయింది, ఇంక నేను ఏమీ చెయ్యలేను అని చాలా బాధపడ్డాను. నా కూతుళ్ళు నన్ను పట్టుకుని ఏడ్చారు. మరుసటి రోజు నేను ఎప్పుడూ ఊహించనిది జరిగింది. నా కథ ఇంటర్నెట్ మొత్తం వ్యాపించింది. మా కాలనీలో చాలామంది వాట్సాప్ గ్రూపుల్లోని, ఇన్స్టాగ్రామ్ రీల్స్లోని హెల్ప్ చేయమని చాలామంది పోస్టులు పెట్టారు. నా గురించి, నా జీవితం గురించి ప్రజలు చదివారు. నా కూతుళ్ళ ఫొటోస్ చూశారు. చాలామంది దయగల వ్యక్తులు సహాయం చేయాలనుకుంటున్నారని డబ్బులు పంపారు. నాకు అప్పుడు ఒకరోజు సడన్గా ఫోన్ వచ్చింది.
ఒక లోతైన స్వరం మాట్లాడింది. అతను, నేను మీకు సహాయం చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పాడు. మీరు ఎవరు అని అడిగాను. అప్పుడు అతను, మీరు నన్ను త్వరలోనే చూస్తారు అని చెప్పాడు. 2 రోజుల తర్వాత చాలా మంది జనాలు ఆసుపత్రికి వచ్చారు. వారు పువ్వులు, నా కూతుళ్ళకి మంచి బట్టలు తెచ్చారు. అప్పుడు ఒక యువకుడు లోపలికి నడుచుకుంటూ వచ్చి నన్ను చూసి నవ్వాడు. అతను నా పక్కన కూర్చున్నాడు. ఎవరు మీరు అని నేను అడిగాను. నా సంగతి తర్వాత, మీరు నాకు తెలుసు అని అన్నాడు. అప్పుడు నేను, మీరు నాకు ఎందుకు సహాయం చేయాలనుకుంటున్నారో నేను తెలుసుకోవచ్చా అని అడిగాను. అతను నా వైపు చూసి మెల్లగా నవ్వుతూ, నేను మీ నాన్నగారు పనిచేసిన ఓనర్ గారి అబ్బాయిని. మీరు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఒకసారి సిటీ అవతల నా కారు ఆగినప్పుడు నేను మీ ఆటో ఎక్కాను. అప్పుడు నేను మిమ్మల్ని ఎక్కడో చూశాను అని అనుకున్నాను. నన్ను డ్రాప్ చేసి మీరు వెళ్ళిపోతున్నప్పుడు మీ ఫ్యామిలీ ఫోటోను మీ ఆటో వెనకాల చూశాను, ఫలానా అని. నేను మిమ్మల్ని క్యాచ్ చేద్దామని అనుకున్నాను, కానీ మీరు దొరకలేదు. వాట్సాప్ గ్రూపుల్లోని మీ అమ్మాయి ఫోటోని చూసినప్పుడు నాకు అర్థమైంది, ఈ రోజు ఇలా కలవాల్సి వస్తుందని నేను అస్సలు ఊహించలేదు. మీ నాన్నగారు ఎంతో నమ్మకంగా పనిచేసేవారు. నన్ను చిన్నప్పుడు ఎత్తుకుని ఆడించారు. మీ నాన్నగారు చనిపోయేటప్పుడు నేను ఊర్లో లేను. అందుకు అప్పుడు నేను ఎలాంటి సహాయం చేయలేకపోయాను అని చెప్పి ఆయన నా చేతులు పట్టుకుని, ఇక మీరు నమ్మకం కోల్పోకండి, ధైర్యంగా ఉండండి, 2 రోజుల్లో మొత్తం అన్నీ సర్దుకుంటాయి అని చెప్పాడు. అతని బృందం నా హాస్పిటల్ బిల్లులు చెల్లించారు. నేను ఇక చింతించాల్సిన అవసరం లేదు. అంతేకాదు, ఒకరోజు వారు నన్ను నా పిల్లల్ని కొత్త ప్రదేశానికి తీసుకువెళ్లారు. అది ఒక పెద్ద అందమైన ఇల్లు. ఇది మీకోసం అని వారు చెప్పారు. నేను అతన్ని ఒక దేవుళ్లా చూశాను. అప్పుడు అతను ఇలా అన్నాడు, నేను మీకు అన్నయ్య లాంటి వాణ్ణి. ఇక నుండి మీకు కష్టం వచ్చినప్పుడల్లా ఈ అన్నయ్య ఉన్నాడని గుర్తించండి. మీరు ఇకపై అద్దింట్లో ఉండాల్సిన అవసరం లేదు అని అనగానే నేను అతని చేతులు పట్టుకుని బోరున ఏడ్చేశాను. అప్పుడు అతనితో, ఇది నిజమేనా అని అడిగాను. అప్పుడు అతను, ఇది నిజమేనమ్మా అని అన్నారు. నేను నా కుమార్తెలను పట్టుకుని మనకు ఇల్లు ఉందని సంతోషంగా ఆనంద బాష్పాలు పెట్టుకున్న సమయంలో అతడు నన్ను అడిగాడు, నీ అతిపెద్ద కల ఏమిటి? అప్పుడు నేను నా కళ్ళు తుడుచుకుంటూ, నేను సూపర్ మార్కెట్ తెరవాలనుకుంటున్నాను అని అన్నాను. అప్పుడు అతను సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొన్ని నెలల తర్వాత నా సొంత సూపర్ మార్కెట్ తెరిచాను. అతను నా కలని సాకారం చేశాడు. నా సూపర్ మార్కెట్లో ఆహార పదార్థాలు, ఇంట్లో కావాల్సిన సరుకులు అన్నీ రూపొందించి ఇచ్చారు. నేను ఇకపై కష్టపడుతున్న ఆటో డ్రైవర్ని కాదు. నేను ఇకపై పేదతల్ని కానే కాదు, ఒక వ్యాపారవేత్తని. నేను నా కుటుంబం సంతోషంగా ఉన్నాము. మేము ఎప్పటికీ అతని చేసిన సహాయం మర్చిపోలేము. అతను నా జీవితం మొత్తం మార్చేశాడు. నాకు ముఖ్యమైన విషయం నేర్పించాడు. ఈ ప్రపంచంలో దయగల వ్యక్తులు ఉన్నారు, సహాయం చెయ్యాలనుకునే వ్యక్తులు కూడా ఉన్నారు. కొన్నిసార్లు అద్భుతాలు నిజమవుతాయి. నేను ఏమీ లేకుండా ప్రారంభించాను.
ఇప్పుడు నాకు అన్నీ ఉన్నాయి. ఇల్లు, ఉద్యోగం, ముఖ్యంగా సంతోషకరమైన కుటుంబం. నాతో ఇక్కడ ఉన్నందుకు నా ప్రియమైన సబ్స్క్రైబర్లకు ధన్యవాదములు. మీ మద్దతు నాకు ఎంతో స్ఫూర్తినిస్తుంది. ఈ కథ మిమ్మల్ని మోటివేట్ చేస్తుందని ఆశిస్తున్నాను. ఈ కథ మీ హృదయాన్ని తాకి ఒక విషయం మీకు నేర్పిస్తుంది. జీవితం ఎంత కష్టమైనా గుర్తుంచుకోండి, దయ, ఆశ మన జీవితంలో ప్రతీదీ మారుస్తుంది. బలంగా ఉండండి, మంచి వ్యక్తుల్ని నమ్మండి, మంచి రేపటిపై నమ్మకాన్ని ఎప్పటికీ కోల్పోకండి. మీరు ఈ కథని ఆస్వాదించినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఎమోషనల్ అండ్ మోటివేషనల్ స్టోరీస్ వస్తున్నాయి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.